హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నాకు ఒక కస్టమర్ అడిగిన ప్రశ్న ఏమిటి అని అంటే, మేము మీకు 24 క్యారెట్ బంగారము ఒక 10 గ్రాముల బంగారం ఇస్తున్నాము కదా, మీరు మాకు 22 క్యారెట్ అంటే 916 బంగారం మీరు మాకు ఇస్తున్నారు అని అంటే అందులో లోహాలు కలుస్తున్నాయి కదా, మరి ఆ లోహాలు కలిసినప్పుడు ఆ వజను ఎక్కువ రావాలి కదా మాకు, కానీ మీరు మాత్రము 10 గ్రాములకు 10 గ్రాముల 22 క్యారెట్ బంగారమే ఇస్తున్నారు, ఈ ఇందులో కలిపిన లోహాలు ఏమవుతున్నట్టు మాకు ఒకసారి చెప్తారా అని అడిగారు వాళ్ళు. వాళ్ళ కోసము ప్లస్ మీ అందరి కోసం కూడా, ఇది చాలామందికి ఉన్న డౌట్ కూడా, నేను నాకు తెలిసిన విధంగా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒకసారి మీరు జాగ్రత్తగా వింటారని అనుకుంటున్నాను. మనకి 24 క్యారెట్ బంగారము అంటే 999.9. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా? ఒక 10 తులాల బిస్కెట్ కొన్నారనుకోండి, దానిపైన 999 ఉంటుంది, లేదంటే 49 ఉంటుంది. అంటే దానికి అర్థము బిస్కెట్లో కూడా 100% ఎక్కడ కూడా మనకు కనిపించదు. 10 తులాల బిస్కెట్ తీసుకున్నప్పుడు 100% ఎక్కడ కూడా ఉండదు. అంటే అక్కడ కూడా 1 పాయింట్ ఎక్కడనో మిస్టేక్ అవుతుందన్నమాట. మెల్టింగ్లో కావచ్చు, ఎక్కడనో కూడా ఒక 1 పాయింట్ అయితే తక్కువనే చూపిస్తుంది మనకి, 100% మాత్రం ఎప్పుడు ఉండదు. ఇది మీరు ఎప్పుడైనా గ్రహించవచ్చు. ఏమైనా మనము తులం 10 తులాల బిస్కెట్ తీసుకున్నప్పుడు దానిపైన ఉంటుంది మనకి కరెక్ట్గా 999 లేకపోతే 49, ఈ లెటర్స్ మనకు ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనకి 22 క్యారెట్ బంగారం అంటే 916. అయితే ఈ 24 క్యారెట్ల మనము లోహాలు కలిపినప్పుడు 916కి వస్తుంది. 916కి ఏ విధంగా కలుపుతాము అని అంటే, దాంట్లో మనకు కలిసేది 840 మిల్లీలు రాగి ప్లస్ వెండి, ఈ రెండు లోహాలు తీసుకొని దీన్ని క్యాలిక్యులేట్ చేసుకొని కలిపితే 916 వచ్చే విధంగా మేము మెల్టింగ్ చేస్తామన్నమాట. ఇష్టానికి మెల్టింగ్ చేయడానికి ఉండదు. ఒకవేళ ఇష్టానికి ఈ పర్సెంట్ 1% ఎక్కువ మనం మెల్టింగ్ చేసినా కూడా హాల్ మార్క్ అనేది పాస్ కాదనమాట. హాల్ మార్క్ సపరేట్ ల్యాబులు ఉంటాయి, ఆ ల్యాబ్ వాళ్ళు దీన్ని రిజెక్ట్ చేస్తారు. మనము ఒక్క తులం 24 క్యారెట్ బంగారంలో 840 మిల్లీలు మాత్రమే ఇతర లోహాలు కలపడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో 1% ఎక్కువ కలిపినా కూడా 916 అనేది రాదు, హాల్ మార్క్ అనేది పాస్ కాదు. అర్థమవుతుందా? సో తర్వాత డౌట్ వచ్చేసి ఏంటంటే, ఈ రెండు కలిపినప్పుడు ఈ 10 గ్రాముల 24 క్యారెట్లో మనము లోహాలు కలిపినప్పుడు ఇది 10 గ్రాముల 840 మిల్లీలు అనేది ఇది 916 అవుతుంది అప్పుడు మనకి.
916 ఇది అవుతుందన్నమాట. ఈ 10 గ్రాముల 840 మిల్లీలు 916 అంటే 22 క్యారెట్ కలిసి మిక్సింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది 24 కాస్త 22 క్యారెట్కి మిక్సింగ్ అయిపోయింది కదా. అప్పుడు మీ ప్రశ్న ఏంటంటే 840 మిల్లీలు ఎక్కువ అవుతుంది కదా, ఈ ఎక్కువైన వేటు ఎక్కడ పోతుందని మీరు అడుగుతారు. సరే, ఇప్పుడు ఒక వర్కరు, నేను కూడా ఒక వర్కర్ లాగానే చెప్తున్నాను. ఉదాహరణకు ఒక రింగ్ తీసుకుందాం మనం. ఇది ఒక 10 గ్రాముల రింగ్. దాన్ని మీరు ఇచ్చిన వెంటనే ఒక్కరి చేతి మీదనే వర్క్ అయిపోదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక్కరి చేతి మీద రింగు మొత్తం కంప్లీట్ కాదు. మీరు ఫస్ట్ మాకు ఇవ్వడం ఏంది, బంగారం ఇచ్చిన తర్వాత మేము చేయాల్సిన ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే దాన్ని మిల్టింగ్ చేయడం. ఈ లోహాలు ఆ 24 క్యారెట్ బంగారం అనేది ఒక దగ్గర మిల్ట్ చేస్తాం కదా, మిల్ట్ చేసినప్పుడు ఆ వేడికి కొద్దిగా ఆవిరైపోతుంది. అందులో మనకి ఒక 50 మిల్లీ మైనస్ అవుతుంది. ఓకే, తర్వాత ఈ ఉంగరాన్ని అచ్చు దించడం అంటారు కదా, దాన్ని మోల్డింగ్ అంటాం మేము. ఆ మోల్డింగ్ పోసే సమయంలో మనకు ఒక 100 మిల్లీ తగ్గుతుంది. అది కూడా హీట్ చేయడం వల్ల, హీట్ చేసినప్పుడు మెల్టింగ్ అవుతుంది కాబట్టి అది ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది. అది మీకు రాదు, మాకు రాదు, ఎవరికీ రాదు అది. తర్వాత మోల్డింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏంటంటే దాన్ని ఫినిషింగ్ చేయడం అనమాట. ఆ రింగుని మనకి అచ్చు మాత్రమే ఇస్తారు వాళ్ళు. దాన్ని ఫినిషింగ్ మనం ఏ విధంగా అయితే అనుకుంటున్నామో ఆ విధంగా దాన్ని ఫినిషింగ్ మేము దాన్ని ఫైల్ పెట్టి రాస్తామన్నమాట. ఆ రాసేటప్పుడు మన చేతులకి సన్న పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి అది ఏంటంటే కొద్దిగా మన చేతులకు అంటుకోవడము, కింద పడిపోవడము అది అట్లాగనే జరుగుతుంది. దానివల్ల మనకు ఒక 200 మిల్లీ మనకి అక్కడనే లాస్ అయిపోతాం. అది కూడా మీకు రాదు, మాకు రాదు, ఎవరికి రాదు అది. తర్వాత వచ్చేసి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పాలిష్ చేస్తాం కదండి, ఆ రింగ్ పాలిష్ చేసే వాళ్ళు వేరే ఉంటారు. వాళ్ళు ఒక 100 మిల్లీ అక్కడ లాస్ అయిపోతుంది. ఎందుకంటే మనం రాసింది అది కొంచెం గరుగ్గా వస్తుంది, ఆ పాలిష్ అనేది మొత్తం ఫినిషింగ్ వచ్చేస్తుంది అన్నమాట, చాలా స్మూత్గా అయిపోతుంది. ఆ స్మూత్గా వేయడానికి వాళ్ళు కొన్ని బ్రష్లు వాడతారు అనమాట. మిషన్లో వేసి బ్రష్లు వాడడం వల్ల అదే 100 మిల్లీ తగ్గిపోతుంది. దాని తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఒక స్టెప్ ఏంటంటే స్టోన్ ఫిట్టింగ్. ఇప్పుడు ఆ ఉంగరంలో స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్ ఫిట్ చేసే వాళ్ళు ఒక 100 మిల్లీ లాస్ తీసుకుంటారు అనమాట, తరుగు అనమాట ఇది. సో ఇవన్నీ మనం కంప్లీట్గా అన్నీ ఒక్క దగ్గర కలుపుకుంటే మనకి ఎంత అవుతుందంటే 550 మిల్లీలు మనకి బయటనే వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా మీకు? 550 మిల్లీలు బయటనే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఈ 840 మిల్లీ మనము లోహాలు కలిపాము కదా, ఆ 840 లోహాలలోకి వెళ్ళి మన ఈ తరుగులు తీసేయండి. ఇవన్నీ కూడా 550 మిల్లీలు తరుగులు తీసేసి మనకి ఎంత మిగిలింది అప్పుడు 290 మిల్లీలు మిగులుతుంది. అంటే 300 మిల్లీలు. ఈ 300 మిల్లీలు కూడా మిగలచ్చు, మిగలకపోవచ్చు. ఎలా అంటారా, ఇప్పుడు నేను 50 మిల్లీలు వేసాను కదా, కరిగేటప్పుడు అక్కడ మనకి 60 మిల్లీలు పోవచ్చు, 70 మిల్లీలు పోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఒక 10 మిల్లీ ఎక్కువ పోవచ్చు, తక్కువ పోవచ్చు. ఈ విధంగా అన్నిట్లో చూసుకుంటే ఒక్క 10 గ్రాముల వెనకాల మాకు 200 మిల్లీగ్రాములు మాత్రమే మిగులుతుంది. అర్థమవుతుందా? ఇంత వరకు చేసిన తర్వాత మాకు మిగిలేది 200 మిల్లీగ్రాములు మాత్రమే. మీరు అడిగిన డౌట్కి 840 మిల్లీలు అదొకటే మీరు అడుగుతారు, ఇదంతా ఏమవుతున్నట్టు అని చెప్పేసి. అందుకే నేను ఇది చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ ఇది కొద్దిగా అర్థం చేసుకోగలరని నేను కోరుకుంటున్నాను. బాయ్, అందరికీ నమస్తే.